నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఏదైతే మైపాడు గేట్ సెంటర్లో ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజార్ దగ్గర ఉన్నాం. అయితే ఈ ఓపెనింగ్ అయ్యి పదిహేను రోజులు అయింది. పదిహేను రోజుల తర్వాత మనం మొట్టమొదటిసారిగా ఏదైతే స్మార్ట్ స్ట్రీట్ బజార్ ఎలా ఉంది, అసలు ఇక్కడ వ్యాపారాలు అవుతున్నాయా లేదా, ఇక్కడ చూసేదానికి వస్తున్నారా కొనేదానికి వస్తున్నారా అనేదాన్ని కూడా మనం మనం చూసేదానికి కూడా మనం ఇక్కడికి వచ్చాము. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాము. అయితే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గూడూరు నుంచి.
ఎలా ఉంది ఇక్కడ?
అదే స్మార్ట్ స్ట్రీట్ గురించి న్యూస్ చూసాం మేము ఇన్స్టాలో, దాంట్లో అన్నిట్లో. సరే ఎలా ఉంది ఏమో చూద్దాం అని చెప్పి వచ్చాము. టేస్ట్ అవన్నీ చూసాము, మొత్తం షాపులు అన్నీ బాగానే ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంది ట్రై చేద్దాం అని చెప్పి వచ్చాము. ఆర్డర్ చేస్తున్నాం, ఇంకా రాలేదు, ఐటమ్ రాలేదు. టేస్ట్ చూసి చూడాలా ఎలా ఉన్నాయి ఐటమ్స్ అని. ఇప్పటికైతే బాగానే ఉన్నాయి అన్నీ.
మీ పేరు?
నా పేరు అలీ. వచ్చాం ఈవెంట్ వస్తే స్టూడియో, నేను ఫోటోగ్రాఫర్ని. ఈవెంట్కి వచ్చి ఫ్యామిలీతో పాటు వచ్చాను చూడడానికి. చూసి స్టేజ్ చేస్తే మనకు తెలుస్తుంది ఎలా ఉంది ఏందనేది.
ఈ ప్రాంతం ఎలా ఉంది? పరిస్థితి ఎట్లా?
అవుట్లుక్ మాత్రం ఎక్సలెంట్, సూపర్గా ఉంది. రోడ్ సైడ్కి కూర్చొని తినడానికి కానీ మొత్తం ఎక్సలెంట్గా ఉంది అవుట్పుట్ మాత్రం. వ్యూ, రోడ్ సైడ్ వ్యూ, షాపులు, కలరింగ్ రింగ్, ఫ్లోర్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది. అదైతే చెప్పొచ్చు. ఎవరు చేశారు కానీ నీట్గా చేశారు, అదైతే బాగుంది.
ఇలాంటివి మీరు ఎన్నో చాలా దిక్కులు తిరుగుతారు కదా, ఇలాగ ఎక్కడ ఉన్నాయా?
లేదు లేదు, స్మార్ట్ షీటు చాలా దగ్గర చూశాను కానీ వేరే విధంగా ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ ఇది లేదు. కంటైనర్స్తో చేసి కంటిన్యూగా ఒకటి రెండు ఉంటాయి కంటైనర్స్, కానీ ఒక వీధి వీధి అంతా ఉన్నట్టుంది ఇది. ఈ ఈ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్ దాకా ఉంది. ఇన్ని కంటైనర్స్ పెట్టేసి ఈ విధంగా స్మార్ట్ షీట్ పెట్టి బాగా చేస్తున్నారు. నెల్లూరు నెల్లూరు అప్డేట్ అవుతుంది, రకరకాలుగా అప్డేట్ అవుతుంది. దాంట్లో అది బెస్ట్ ఇది.
ఆ, ఈ స్మార్ట్ స్ట్రీట్ రీసెంట్ గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయింది స్టార్ట్ చేసి. ఇది చూస్తే మనం ఒక ఫుడ్ స్ట్రీట్ అనే కాకుండా అన్నీ ఉన్నాయి. లైక్ ఆ మనకి ఆ అన్ని స్టోర్స్ లాగా, ఫ్యాన్సీ స్టోర్స్ దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, ప్రొవిజన్స్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్, ఫుడ్ ప్రతి ఒక్కటి ఉంది. సో మనకి ఇది ఎలా ఉందంటే ఆల్ ఇన్ వన్ లాగా ఉంది. మనం ఇక్కడికి వస్తే అన్ని అన్ని దొరికేస్తాయి అన్నట్టు. ఇది మంచి మంచి ఇనిషియేషన్ చెప్పాలంటే. మామూలుగా మనకి ఆ పెద్ద పెద్ద సిటీస్ లో అంతా ఉంటుంది పె- పెద్ద ఫుడ్ స్ట్రీట్స్ లాగా. ఇదేంటంటే మొత్తం అన్ని కలిపి ఆల్ ఇన్ వన్ లాగా చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్స్ లో ఫ్యామిలీతో వచ్చి స్పెండ్ చేసుకొని, ఆ ఫ్యామిలీతో వచ్చి ఈవినింగ్ అలా కూర్చొని ఉండడానికి చాలా బాగుంది.
స్మార్ట్ స్ట్రీట్ చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీగా ఒక half an hour one hour అట్లా వచ్చి సరదాగా ఈవినింగ్ టైము స్పెండ్ చేసే దానికి ఇది ఒక మంచి స్పాట్ లాగా బాగుంది. మన నెల్లూరు నగరంలో ఇది కొత్తగా ఏర్పాటు చేయడం కూడా మనందరికి కూడా ఒక అది ఒక రిలాక్స్ స్పాట్ లాగా ఉందనేది నా అభిప్రాయం. అందరం బాగుంది. అయితే ఇప్పుడు ఇప్పుడే కొత్త కాబట్టి ఇంకా జనాభా అలవాటు పడాలి, కొంత టైం పడుతుంది. అయితే ఇప్పుడు ఉన్నంత వరకు పర్లేదు.
ఆర్డర్ పెట్టాము. టేస్ట్ చాలా బాగుంది. ఈవినింగ్ టైం అలాగా ఫ్యామిలీతో వచ్చి స్పెండ్ చేయడం కూడా చాలా బాగుంది. రావచ్చు, అందరూ వచ్చి టైం ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇలాంటిది మన నెల్లూరులో కూడా రావడం హ్యాపీ కొంచెం. హేమప్రియ.
ఇక్కడ చూస్తున్నైతే ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఏదైతే స్మార్ట్ స్ట్రీట్ బజార్ కూడా వచ్చి ఇక్కడ ఏదైతే ఉంది ఇక్కడ ఆ తొలిసారిగా జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి లేదు. ఇక్కడ కొంతమంది కూడా ఆ యూత్ కూడా వచ్చున్నారు. ఇక్కడ చూస్తున్నా అయితే ఇక్కడ యూత్ కూడా ఏ ఏ ఆర్డర్ పెట్టారు ఇక్కడ పిల్లలు అడిగి తెలుసుకుందాం. బాబు ఏం ఏం ఆర్డర్ పెట్టారు మీరు?
ఉంది. Chicken popcorn, French fries.
ఎలా ఉంది?
పర్లే, బాగుంది.
అయితే ఇక్కడ చూస్తున్నాం అయితే ఏదైతే ఇక్కడ ఉందో అందరూ కూడా ఒక ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఒక గంట రెండు గంటల సేపు కూడా సెండ్ చేసి ఉండేదానికి కూడా ఇక్కడికి చాలా వాతావరణం కూడా చాలా బాగుంది. అయితే ఇక్కడ చాలా కొంతమంది ఉన్నారు. అమ్మా ఏందమ్మా ఎలా ఉంది ఇక్కడ?
పర్వాలేదు, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ సెట్
ఈ వాతావరణం ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఎక్కడ దేనికి వచ్చారు ఇక్కడికి?
మామూలు సరదాగా వచ్చాము.
మీరు చెప్పండి, దేనికి వచ్చారు ఇక్కడికి?
బాగుంది. ఊరికనే పిల్లల్ని తీసుకొని వచ్చాం.
కూడా కుటుంబ సమేతం కూడా పిల్లలతో కూడా అందరూ వచ్చి ఇక్కడ ఆ వచ్చి ఇక్కడ ఏదైతే ఒక గంట రెండు గంటలు కూడా ఇక్కడ కూర్చొని ఆ సెండ్ చేసి పోయి అక్కడ ఏదైనా ఒక రిలాక్స్ రిలాక్స్ ఏదైనా ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీకి ఒక రిలాక్స్ చేసుకునే దానికి ఇక్కడ వస్తే ఇక్కడ చాలా ఇక్కడ సీనర్స్ కానీ ఇక్కడ కూడా చాలా బాగుంది. అయితే ఇక్కడ కొంతమంది వ్యాపారులు ఏమంగళమ్మ ఇది ఆ ఎలా ఉంది వ్యాపారం ఎలా ఉంది?
దేవుడి దయ వల్ల బాగుంది సార్. నారాయణ సార్ ఉండే వల్ల, చంద్రబాబు నాయుడు ఉండే వల్ల మాకు బాగా సంతోషంగా ఉంది. మాకు వ్యాపారం ఇప్పుడు కొత్తగా కదా పెట్టింది, ఇంకా పోవాలా, ఇంక రెండు నెలలు పోతే ఇంకా డెవలప్మెంట్ బాగా అవుతుంది.
వస్తున్నారా జనాలు?
వస్తున్నారు. వర్షం దెబ్బ ఏడ ఈ మధ్య కొంచెం ఇదిగా ఉంది కదా, వర్షం లేకుంటే వస్తారు బాగానే.
ఓకే, ఇది చూసినట్లయితే ఇప్పుడు వ్యాపారస్తులు కూడా పర్లేదు బాగానే అవుతుంది. అయితే నారాయణ దయవల్ల ఇక్కడ షాపులు కూడా ఇక్కడ ఏర్పడ్డాయి. అయితే మనం చూసినట్టయితే స్మార్ట్ బజార్ ఓపెన్ అయ్యి పది దాదాపు పన్నెండు పదమూడు రోజులు అయింది. అయితే ఇటీవల ఈ ఇటులోని దాదాపు వారం రోజుల నుంచి కూడా వర్షం కూడా కురవడంతో కూడా కొంచెం వ్యాపారం తక్కువ కూడా ఉందని అనిపిస్తుంది. అయితే కొంతమంది వ్యాపారస్తులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏనా ఏం షాప్ మీది?
షవర్మా
ఎలా ఉంది వ్యాపారం?
పర్లేదు, కొద్దిగా ఈ మధ్య వాన వల్ల చాలా డల్గా ఉంది. కార్తీక మాసం ఇప్పుడు ఇంకా చికెన్ నాన్ వెజ్ బిజినెస్ అంతా ఆల్మోస్ట్ డల్గానే ఉంటుంది.
ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
Shawarma, wings, lollipop, chicken sticks, frozen.
రేట్లు రేట్లు ఎలా ఉంటాయి?
బయటతో పోలిస్తే చాలా తక్కువ రీజనబుల్ రేట్లో పెట్టాం.
కొత్త కొత్త ఏరియా, ఈ ఏరియా అంత ఆక్యురెన్సీ లేదు ప్రజెంట్ అయితే. సో రేట్లు బట్టి అయినా త్వరగా జనాభా వస్తారని దానికోసం తక్కువ పెట్టాను.
మీ పేరు సార్ పేరు?
శివ Fire bites.
అది ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక ఫ్యామిలీ కూడా ఇక్కడ వస్తున్నారు. అయితే అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
చెక్ పోస్ట్ నుంచి ఇప్పుడే వచ్చాం.
ఎలా ఉంది ఇక్కడ? చూసారు, చూస్తున్నారా?
ఇప్పుడే చూడడానికి వెళ్తున్నాం.
ఏం తీసుకోవాలని వచ్చారు?
ఏదో ఏది బాగుంటే అది.
అది ఇక్కడ చూసినట్టయితే ఎక్కువ కూడా స్మార్ట్ బజారు ప్రారంభమయ్యి వారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఇక్కడే ఇక్కడ ఇక్కడే
ఎలా ఉంది ఇక్కడ వాతావరణం?
బాగానే ఉంది.
పాప, ఏం ఏం కొన్నావు?
నేను ఇక్కడ ఏం కొనలేదు, ఇప్పుడే వస్తున్నాం కొను.
ఇప్పుడే వచ్చావు, చూస్తున్నావు. అయితే చూస్తున్నావు. అయితే కుటుంబంతో సహా కూడా ఇక్కడ చిన్న పిల్లల్ని కూడా అందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చి ఏదైతే ఒక గంట రెండు గంటలు కూడా సెండ్ చేసి ఏదైతే దుకాణంలో ఉన్నాయి, ఇక్కడ ఏదైతే ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్ కూడా చాలా బాగుందని కూడా చెప్తున్నారు. అయితే కొంతమంది చూసినట్టయితే ఆ ప్రారంభ ప్రారంభమై పదిహేను రోజులు అయినా అయితే ప్రారంభమైన తర్వాత నాలుగైదు రోజుల్లోనే వర్షాలు రావడం కూడా కొంచెం వ్యాపారం కూడా కొంచెం తక్కువగా ఉంది. అయితే వ్యాపారం తక్కువైనా రా రానున్న రోజుల్లో కూడా కొంచెం బిజినెస్ కూడా పెరిగే అవకాశం కూడా ఉందని కూడా మనకు వీళ్ళందరూ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే కొంతమంది ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ చిన్న పిల్లలతో కూడా కలిసి ఇక్కడికి వచ్చి స్మార్ట్ బజార్కి వచ్చి ఇక్కడ వీళ్ళందరూ కూడా సెండ్ చేసి ఇక్కడ కొంచెం సేద తీసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుస్తుంది. అమ్మ, మీరు కస్టమర్స్ వచ్చేదానికి కూడా కొంచెం తక్కువ ఉంది. అయితే వర్షాలు కానీ అయిపోయిన తర్వాత ఇంకొక నెల తర్వాత కానీ అయితే ఇక్కడ కస్టమర్లు కూడా బాగా వచ్చి ఉండేదానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మనకి ఇక్కడ చాలా మంది కూడా వ్యాపారస్తులు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే వ్యాపారాలు కూడా ఇప్పుడు కొంచెం డల్లుగా ఉన్నాయి. అయితే షాపులు ఓపెన్ చేసి పది పదిహేను రోజులు అయింది కాబట్టి కొంచెం డల్లుగా ఉన్నాయి. అయితే తర్వాత ఒక నెల రెండు నెలలు పోతే బాగా కస్టమర్లు వచ్చి బిజినెస్ కూడా బాగా జరిగే అవకాశం కూడా ఉందని కూడా మనకి ఇక్కడ ఇక్కడ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. మనం ఎక్కువగా మనకి ఏదైతే ఈ స్మార్ట్ సిటీ బజార్ లో కూడా ఎక్కువగా ఈ ఏరియాలో ఎక్కువ ఫుడ్ సంబంధించిన ఎక్కువ ఉన్నాయి క్యాంటీన్ లో, ఫుడ్ సంబంధించిన ఎక్కువ క్యాంటీన్ లోనే కస్టమర్స్ కూడా ఎక్కువ ఉన్నారు. అమ్మా, ఏంటమ్మా, ఏం షాప్ మీది?
పర్వాలేదు.
వస్తున్నారా కస్టమర్లు?
ఆ వస్తున్నారు.
రేట్లు ఏమైనా ఎక్కువ అని ఏదన్నా అనుకుంటున్నారా?
మాదైతే చాలా వరకు తక్కువే సార్.
తక్కువే.
మా రేట్లు అయితే మా కాడ దోశ, బోండా, ఇడ్లీ, వడ పది రూపాయలు దోశ, బోండా పదికి రెండు, ఇడ్లీ పదికి రెండు, వడ పదికి రెండు.
ఏమేమి ఉంటాయమ్మా? దోశ ఎంత?
మా కాడ అయితే చాలా తక్కువ.
వస్తున్నారా కస్టమర్లు బాగా?
పర్వాలేదు సార్.
ఇట్లా పర్లేదు వ్యాపారం.
పర్వాలేదు సార్.
వర్షాలు వల్ల ఏమైనా కొంచెం ఇబ్బంది?
కొంచెం వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది అయ్యింది. తర్వాత అయితే ఇప్పుడు మామూలే, పర్వాలేదు.
ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ సంబంధించిన హాట్ ఫుడ్ కి ఎక్కువ ఈ సెంటర్లలో కూడా ఎక్కువ ఈ స్మార్ట్ సిటీ బజార్లో కూడా ఎక్కువ హాట్ ఫుడ్ సంబంధించిన ఎక్కువ ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసినట్టే కొన్ని కూలింగ్ షాపులు అన్ని షాపులు కూడా ఉన్నాయి. అన్న, ఏం షాప్ మీది?
Lucky hot foods.
Hot food అంటే డ్రై ఫుడ్, ఆర్గానిక్.
Hot foods అంటే మనకి ఆర్గానిక్ ఐటమ్ పెట్టున్నాం సార్. ఆర్గానిక్ ఐటమ్ హెల్త్కి మంచిగా పెట్టున్నాం అన్ని.
ఎలా ఉంది వ్యాపారం?
బాగుంది సార్.
కస్టమర్లు ఏమంటున్నారు?
కస్టమర్ చాలా రెస్పాన్స్ బాగుంది. మంచి ఐటమ్, హెల్త్ ఫుడ్ ఐటమ్ పెట్టున్నాము. ఇది గూగుల్ కంపెనీ ఫ్రాంచైజ్ లాగా అన్ని ఐటమ్, ఆర్గానిక్ ఐటమ్, ఊరగాయ, వెజ్ నాన్ వెజ్ అన్నీ పెట్టున్నాము. పొడులు అన్ని రకాలు పెట్టున్నాము.
మీద నా ఊరగాయలు నాన్ వెజ్ వెజ్ అన్ని దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి సార్ ఖచ్చితంగా.
షాప్ పేరు?
షాప్ పేరు లక్కీ షా హాట్ ఫుడ్స్ అండి.
దర్శనం ఇచ్చిన కొన్ని షాపులు అయితే కొంచెం వ్యాపారం కూడా ఆ, కొన్ని షాపులు ఉంది. కొన్ని కొన్ని ఏదైతే ఫుడ్ సంబంధించిన షాపులు ఎక్కువగా.
బాగుంది.
మీ పేరు చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారు?
హర్షిత, కాలనీ సెంటర్ నుంచి వచ్చాను. ఆ, ఇక్కడ అంతా చాలా బాగుంది. అన్ని మంచి క్వాలిటీ అన్ని ఉన్నాయి. బాగా నచ్చింది.
ఏమన్నా
ఇక్కడ పాప్కార్న్స్, ఇంకా చాలా కూల్ డ్రింక్స్, అలా స్నాక్స్ తీసుకున్నాను.
ఇక్కడ వాతావరణం చూస్తే ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఆ, పిల్లలు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తా ఎంజాయ్ చేస్తున్నావా?
ఆ? ఆ, చాలా మంది. ఎంత హ్యాపీగా ఉంది ఇక్కడికి వస్తుంటే. డైలీ వస్తున్నాను, రెగ్యులర్ కస్టమర్ అయిపోయా.
Okay Okay good.
okay.
ఎట్లా రేట్లు రేట్లు వేసావా మామూలుగా? ఆ- నెల్లూరు మైపాడు గేట్ స్మార్ట్ సిటీ వద్ద అయితే ఇక్కడ ఏదైతే ఫ్యామిలీతో వచ్చిన చాలా మందిని కూడా మనం అడిగాము. అడిగినప్పుడు కూడా చాలా మంది కూడా ఇక్కడ చాలా ఎక్కడ లేని విధంగా కూడా ఈ స్మార్ట్ సిటీలో కూడా ఏదైతే ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు గంట రెండు గంటలు కూడా కూర్చొని దాన్ని కూడా చాలా బాగా ఏర్పాటు కూడా చేశారు. అయితే ఇక్కడ చూసినట్టయితే మనకి ఎక్కువగా ఈ స్మార్ట్ సిటీ దాదాపు నూట ఇరవై షాపులు స్మార్ట్ సిటీలో ఉన్నా కూడా వాళ్ళు దాదాపు కొంచెం దూరమే ఇక్కడ పార్కింగ్ పెట్టారు. అయితే ఆ పార్కింగ్ కూడా కొంచెం పెంచి ఉంటే బాగుంది. అయితే ఏదైతే అంటే షాపులకి ఏదైతే కస్టమర్లు వచ్చినారో రోడ్ల పైన పార్కింగ్ పెట్టుకోకుండా వాళ్ళందరూ కూడా ఏదైతే పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఇచ్చారో అక్కడ పెట్టుకొని అక్కడ పెట్టుకొని వచ్చి షాపింగ్ చేస్తే ఇంకా బాగుంటుందని కూడా మనం కొంతమంది మన దృష్టి కూడా తీసుకొచ్చారు. అయితే షాప్ యా- షాప్ యాజమాన్యాలు కూడా అందరూ కూడా చెప్తున్నారు. అయితే షాప్ బండ్లు కూడా రోడ్ల మీద పెట్టొద్దు, మీకు ఇచ్చిన పార్కింగ్ స్థలంలోనే పెట్టి వచ్చే చేయాలని చెప్పి కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసినట్టయితే చాలా మంది కూడా ఇప్పుడు మనం కొంతమంది గూడూరు ఇప్పుడు గూడూరు నుంచి కూడా వచ్చారంట. గూడూరు నుంచి వచ్చిన వాళ్ళతో కూడా మనం మాట్లాడినైతే ఇక్కడ ఎక్కడ లేని విధంగా కూడా స్మార్ట్ స్ట్రీట్ బజార్ కూడా ఇక్కడ చాలా బాగుందని కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. NLR స్మార్ట్ స్ట్రీట్ బజార్ నుంచి.
టీడీపీ ఆఫీస్ దగ్గర mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.